బలం బలహీనత చిన్న కథ మీకోసం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రామయ్య తన తోటలో కలుపు తీయడం, మొక్కలు నాటడం వంటి పనులు చేస్తున్నాడు. అతని పన్నెండేళ్ల కొడుకు రాము కూడా తనకు తోచిన పనులు చేస్తూ తండ్రికి సహాయం చేస్తున్నాడు. రామయ్య తోటలో పని చేస్తున్న రాము వైపు చూసి, రాము, నీ పక్కనున్న ఈ రాయిని తొలగించు, మనం ఇక్కడ ఒక మంచి చెట్టును నాటుదాం అన్నాడు. రాము వెంటనే ఆ రాయిని తొలగించేందుకు ప్రయత్నించాడు. కానీ అది ఒక్క అంగుళం కూడా కదలలేదు. నాన్న, ఈ రాయి చాలా బలంగా పాతుకుపోయి ఉంది, దీన్ని తొలగించడం నా వల్ల కావడం లేదు, గట్టిగా అరిచాడు రాము. రాము సహనాన్ని, తెలివితేటలను పరీక్షిస్తున్న రామయ్య, బాబు, మళ్ళీ ప్రయత్నించు, నీ బలాన్నంతటిని ఉపయోగించి ఎలాగైనా ఆ రాయిని పెకిలించి తొలగించు, అంతే, బిగ్గరగా అరిచాడు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎంత బలంగా ప్రయత్నించినా ఆ రాయి కదలకపోవడంతో రాము ఇక భరించలేక బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టాడు. రాముని సముదాయించుకునేందుకు అతని వద్దకు వెళ్ళాడు రామయ్య. నేను నీ బలాన్నంతటిని ఉపయోగించమని చెప్పానా లేదా ప్రశ్నించాడు రామయ్య. ఏడుస్తూనే రాము, అవును నాన్న, కానీ నేను నా శక్తి మేరకు ప్రయత్నించాను, కానీ రాయి కనీసం కదలను కూడా కదలలేదు అని చెప్పాడు. కానీ రాము, నువ్వు నన్ను మర్చిపోయావు నాన్న, నీవు నా సహాయం కోరవచ్చు కదా, నీకున్న బలంతో నన్ను కూడా ఒక బలంగా ఎందుకు అనుకోవు అని తండ్రి అనడంతో రాము కళ్ళు జిగేల్మని మెరిసి ఏడుపు తానంతట అదే ఆగిపోయింది. తండ్రి సహాయంతో ఆ రాయిని సులభంగా పెకిలించిన రాము అక్కడ ఒక చెట్టుని, మామిడి మొక్కని నాటాడు.
నీతి ఏదంటే, ఏదైనా పని చేసే ముందు మన బలాలను, బలహీనతలను అంచనా వేసుకోవడం చాలా మంచిది. అప్పుడే మనం విజయం సాధించవచ్చు. విన్నందుకు అందరికీ ధన్యవాదాలు. నమస్కారం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.